Hello all, welcome to my YouTube channel. Today recipe masala erra pappu. ముందుగా కడాయిలో తగినంత ఆయిల్ వేసి టూ ఆనియన్స్ని కట్ చేసుకొని ఆ కడాయిలో వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ షేడ్ అయ్యాక జింజర్ గార్లిక్ పేస్ట్, కొద్దిగా పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సినంత ఎర్రపప్పును తీసుకొని కడగకుండా డైరెక్ట్ ఫ్రై చేసుకోవాలి. పప్పు కొంచెం గోల్డెన్ షేడ్ అయ్యాక తగినంత ఉప్పు, కారం వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసి పప్పును ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇలా ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యాక గరం మసాలా, ధనియాల పౌడర్ వేసి కలుపుకొని మొత్తం ఉడికించుకోవాలి.
టూ మినిట్స్ ఉడికించాక masala pappu రెడీ. masala pappu కాంబినేషన్గా పచ్చి పులుసు రెసిపీని మన ఛానల్లో షార్ట్ కింద అప్లోడ్ చేశాను, మీరు కూడా చూసేయండి.